హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య కాశ్మీర్ లోయలో పహల్గాం దగ్గర జరిగిన మిలిటెంట్ దాడి దరిమిలా ఇండియా పాకిస్తాన్ మధ్య మళ్ళా ఉద్రిక్త వాతావరణం నెలకొనటం, ఈ సందర్భంగా ఒక యుద్ధ వాతావరణం వస్తూ ఉంది. మనకు సింధు నది జలాలు ఏమైతే పాకిస్తాన్ జీవము, జీవనది, వాళ్ళ జీవనాడి, దాన్ని మన సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తాము అని ప్రధానమంత్రి ప్రకటించిన తర్వాత పాకిస్తాన్లో కూడా పెద్ద ఎత్తున అలజడి జరుగుతూ ఉంది. ఈ వీడియోలో ప్రధాన ఉద్దేశం 1947 ఆగస్టు 15న దేశానికి స్వాతంత్రం వచ్చింది. అప్పటి వరకు పరిపాలిస్తున్న బ్రిటిష్ వాళ్ళు దేశానికి స్వాతంత్రం ప్రకటించి వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళిపోవటం జరిగింది. ఇది మీలో అందరికీ తెలిసిందే, కొత్త విషయమే కాదు. ఆ విభజన సందర్భంగా ఇండియా పాకిస్తాన్ రెండు దేశాలు ఏర్పడ్డాయి. ఈ దేశంలో ఉన్న రెండు అప్పుడు కంబైన్డ్ అఖండ భారత్లో ఉన్న హిందూ ముస్లింలను వాళ్ళకు కావలసిన ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళొచ్చు. వాళ్ళు ఇండియా కావాలంటే ఇండియా వెళ్ళొచ్చు, పాకిస్తాన్ కావాలంటే పాకిస్తాన్ వెళ్ళొచ్చు అని మనకు అప్పుడు అవకాశం, ఒక ఆప్షన్ ఇవ్వటం జరిగింది. సో ఫలితంగా చాలామంది పాకిస్తాన్ వెళ్ళిపోయారు కూడా. మనకు చాలామంది ముస్లింలు ఇండియాలోనే ఉండిపోయారు. ఇక్కడే మేము పుట్టాము, ఇక్కడే పెరుగుతున్నాము అని. వాస్తవానికి 1526లో ఎప్పుడైతే బాబర్ మొఘల్ సామ్రాజ్య స్థాపన జరిగిందో, సో దగ్గర దగ్గర 300 సంవత్సరాల పైగా Muslim పరిపాలన ఉన్నది. ఈ దేశంలో చాలామంది ముస్లింలు అయ్యారు. అప్పుడు అవసరాన్ని బట్టి కావచ్చు, బలవంతంగా కూడా కొంతమంది కావచ్చు. సో వీళ్ళంతా ఈ దేశంలో ఉన్న ముస్లింలందరూ ఈ ఏదో మనకు పాత అరేబియా లేకపోతే మనకు టర్కీ, ఇరాక్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగిన వాళ్ళు చాలామంది హిందువులు కన్వర్ట్ అయ్యి ఇస్లాం ముస్లింలుగా తయారైన వాళ్ళు.
మరి అలాంటప్పుడు ఏదైనా ఒక పాకిస్తాన్తో ఘర్షణ జరిగితే ఈ దేశంలో ఉన్న ముస్లింలను ఎందుకు కొంతమంది ఈ తీవ్రవాద భావజాలం కలిగిన హిందూ సంస్థలు, సంఘాలు వాళ్ళ వెంటబడి వేధిస్తుంటాయి? వాళ్ళు ఈ దేశ పౌరులే కదా, ఉండొచ్చు. అందులో కూడా ఈ ముస్లింలలో కూడా ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగినప్పటికి కూడా కొద్దిమందికి ఎవరికైనా పాకిస్తాన్ మీద అభిమానం ఉండొచ్చు మతపరంగా. బట్ ఈ దేశంలో ఉన్న ప్రతి ముస్లిము అందరూ పాకిస్తాన్ అభిమానులు కాదు, అందరూ పాకిస్తాన్ సపోర్ట్ చేసేవాళ్ళు, భారతదేశం సపోర్ట్ చేయని వాళ్ళు లేరు. సో ఇదొక దుర్మార్గపు అలవాటు. ఎందుకంటే ఎప్పుడైతే ఏదన్నా పాకిస్తాన్ ఇండియా మధ్యన ఘర్షణ అయితే ఈ దేశంలో ఉన్న ముస్లింలంతా దొంగలుగా, లేకపోతే వీళ్ళంతా మనకు కుట్రదారులుగా, వీళ్ళంతా పాకిస్తాన్ ఏజెంట్లుగా చాలామంది ఆ విధమైన భావజాలంతో వాళ్ళను నిశితంగా చూస్తున్నారు. ఎవడెవడు ఏమున్నాడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం తింటున్నాడు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. 75 సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలో ఉండదలుచుకున్న ముస్లింలను మీరు ఉండనివ్వకపోతే వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోతారు? మీరు ప్రతి విషయంలో అడ్డుకుంటున్నారు. సో అంతకుముందు ఈ మనకు మహాకుంభమేళ జరిగినప్పుడు అక్కడ ఎవడు ముస్లింలు, అసలు యూపీలో బోల్డ్ అంతమంది ముస్లింలు ఉన్నారు, వ్యాపారాలు చేసుకున్నారు, రకరకాల చిన్న చితక వ్యాపారాలు చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళని ఎవరిని ఆ కుంభమేళ ప్రాంతంలోకి మీరు రానివ్వలేదు. సో వాడెవడు ఒక రూపాయి కూడా ఈ కుంభమేళ ద్వారా అతను బిజినెస్ చేసుకొని వాడు సంపాదించుకోకూడదు అని ఇంత దుర్మార్గపు ఆలోచనలతో పాలకులు మన మతపరమైన కట్టడి చేస్తే ఇక ఈ దేశంలో ఉన్న ముస్లింలకు వాళ్ళకు స్వేచ్ఛ ఏది, వాళ్ళకు స్వాతంత్రం ఏది? తర్వాత వాళ్ళు ఈ దేశ పౌరులుగా మీరు గుర్తించడానికి వాళ్ళు ఏమి చేయాలా, అది కూడా మీరు తమరు సెలవు ఇస్తే దాని ప్రకారం వాళ్ళు చేస్తారు కదా. ఇది ఈ హిందూ మనకు పాతకాలంలో హిందూ సంస్థలు హిందూ మతం గురించి మన దాన్ని మన గొప్పతనాన్ని చెప్పడానికి సంస్థలు ఉన్నాయి. బట్ అందులో నుంచి కూడా ఇప్పుడు తీవ్రవాద సంస్థలు పుట్టుకొచ్చాయి. ఇప్పుడు వాళ్ళు ఈ దేశంలో ఇతర మతస్థులు ఎవడు ఉండే వాళ్ళ ఉనికిని వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. వీళ్ళు కొత్తగా ఇక్కడ నుంచి పైనుంచి దిగుమతి కాలేదు. ఈ దేశం పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఉన్నారు, తాతలు తాతలు తాతల నుంచి ఉన్నారు. వాళ్ళను అవమానించడానికి, వాళ్ళను మీరు వాళ్ళను కట్టడి చేయడానికి ఎవరు మీరు? మీకు పరిపాలకులైనంత మాత్రాన సో మీకు అతనికి ఉన్న మన మానవ స్వేచ్ఛ దాన్ని మీరు అడ్డుకోవటం అనేది చాలా దుర్మార్గం. సో ఈ Muslim విషయంలో ముఖ్యంగా ఈ ప్రజల దృష్టి మారాలని చెప్పడానికి ఈ వీడియో. Thank you.